పరిధిలోని పలు అటవీ బీట్లలో కలప దందా విచ్చలవిడిగా సాగుతుంది. రేంజ్ పరిధిలోని చింతపల్లి అటవీ బీట్లో ఇటీవల వందల సంఖ్యలో చెట్లు నరికివేతకు గురైన అటవీ శాఖ అధికారులు అటుగా వెళ్లకపోవడంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దట్టమైన అడవి చెట్లలో నరికివేయడాన్ని చూస్తుంటే పుష్ప సినిమా గుర్తుకు వచ్చేలా కనిపిస్తోంది. అక్రమంగా చెట్లు నరికివేతకు గురవుతున్న అటవీ శాఖ అధికారులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. దీంతో కలప దందాకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఇటీవల మండలంలోని పలు ప్రాంతాల్లో అడపదడప జరిపిన దాడుల్లో కలప పట్టుబడుతోంది. ముఖ్యంగా అటవీ రేంజీ అధికారి విధుల్లో నిర్లక్ష్యం చేయడంతోనే కింది స్థాయి సిబ్బంది తమకు ఇష్టం వచ్చినట్లు మసులుకుంటున్నారు. దీంతో ఎవరికి వారే యమునా తీరు అన్న చందంగా మారడంతో కంచె చేను మేస్తే కాపేమి చేయగలడు అన్నట్టుగా మారింది అడవుల రక్షణ తీరు. పక్క మండలం జన్నారంలో చోట చెట్లు నరికివేతకు గురైతే వెంటనే రేంజీ అధికారితో పాటు కింది స్థాయి సిబ్బందిని సస్పెండ్ చేశారు. అంతకుమించి కొన్ని రోజుల క్రితం తాళ్లపేట రేంజీ పరిధిలో తానిమడుగు బీట్లో వందల సంఖ్యలో చెట్లు నరికివేతకు గురైన ఉన్నతాధికారులు ఇక్కడి సిబ్బందిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా అటవీ శాఖ ఉన్నతాధికారులు ఓసారి తాళ్లపేట రేంజీపై కన్నేసి సిబ్బంది పనితీరుపై ఆరా తీసి దారిలో పెడితే తప్ప రేంజీ పరిధిలో కలప దందా ఆగేలా లేదు. మరి.
నా పేరు భూమాచారి శ్రీరాముల, మంచిర్యాల జిల్లా కవ్వాల్ టైగర్ జోన్ పరిధిలో గల తాళ్లపేట రేంజ్లో తానిమడుగులో కొన్ని వందల చెట్లు నేల కొరిగినప్పటికీ ఉన్నతాధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. అది మరొక ముందే మళ్ళీ చింతపల్లి బీట్లో కొన్ని వందలు ఇంతకంటే ఎక్కువ మొత్తంలో నేల కొరిగినాయి. అయినప్పటికీ జిల్లా స్థాయి అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. అంటే ఈ చర్య వెనకాల రాష్ట్ర స్థాయి అధికారుల ప్రమేయం ఏమైనా ఉందా అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఒకవేళ రాష్ట్ర స్థాయి అధికారులు కానీ ఈ రేంజ్ అధికారి పైన, కింది స్థాయి పైన చర్యలు కనుక తీసుకోని పక్షంలో మేము ప్రజలుగా చైతన్యవంతులమై పెద్ద మొత్తంలో పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అసలు మా జన్నారం డివిజన్ ఉంచుతారా తీసేస్తారా అన్న చందంగా మొన్నటికి మొన్న కళ్ళేయుడిగానే కూతవేటు దూరంలో తపల్పూర్లో కూడా ఎన్నో నేల కొరగడం జరిగింది. దీనిలో అటవీ శాఖ అధికారుల ప్రమేయం లేకుండా ఏ విధంగా జరిగిందో నాకు ఒకసారి చెప్పండి. ఖచ్చితంగా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అధికారుల ప్రమేయంతోనే ఇది జరుగుతుందని చెప్పేసి ప్రజలంతా అనుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా రేంజ్ అధికారి పైన, కింది స్థాయి అధికారుల పైన చర్యలు కనుక తీసుకుని పక్షంలో మేము పెద్ద మొత్తంలో తీసుకుంటాము. మేము ఖచ్చితంగా దీనికి మా పర్యవసానం మీరు చూస్తారని చెప్పేసి హెచ్చరిక కూడా చేస్తున్నాను రాష్ట్ర స్థాయి అధికారులకి, జిల్లా స్థాయి అధికారులకు కూడా, రాష్ట్ర స్థాయి అధికారులు కూడా మహారాష్ట్ర కంటే విలువైనటువంటి కలప ఇక్కడ ఉందని చెప్పేసి ఈ నుంచి గిట్ట హైదరాబాద్ పట్నం గిట్ట తరలిస్తున్నారా?
చిన్నగా చూపిస్తున్నారు. ఒకరిద్దరిని చిన్న చితుకు పనులు చేసుకొని కూలీగా బతికేటువంటి రోడ్డు కూడా ఉన్నటువంటి వడ్డంగులను నానా రకాలుగా మానసిక హింసలకు గురి చేస్తున్నారు. ఇంట్లో చొరబడి రెవెన్యూ అధికారుల ప్రమేయం లేకుండా ఇంట్లో తాళాలు పలగొట్టి ఇంట్లో చొరబడి మీ అటవీ శాఖ అధికారులు దౌర్జన్యం చేస్తున్నారంటే ఎంతవరకు ఉందో చూడండి. ప్రజలపైన కాదు మీ పెత్తనం, మీకు చేతనైతే చేవ ఉంటే అడవిని కాపాడండి. ఉన్నతాధికారులారా, మీకు మరీ మరీ హెచ్చరిక చేస్తున్నాను. మీరు కనుక అడవిని కాపాడిన పక్షంలో మీ పైన ఎలాంటి చర్యలు ఉంటాయో చూసుకోండి. కంచె చేను మేసే చందంగా మీరు మొత్తం మేసిపోతున్నారు. ఇది మాత్రం దీనిపైన పర్యవసానం చాలా కఠినంగా ఉంటుంది. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. నా పేరు భూమాచారి శ్రీరాముల, మంచిర్యాల జిల్లా కవ్వాల్ టైగర్ జోన్ పరిధిలో గల తాళ్లపేటరేంజిలో తానిమడుగులో కొన్ని వందల చెట్లు నేల కొరిగినప్పటికీ ఉన్నతాధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. అది మరొక ముందే మళ్ళీ చింతపల్లి బీట్లో కొన్ని వందలు ఇంతకంటే ఎక్కువ మొత్తంలో నేల కొరిగినాయి. అయినప్పటికీ జిల్లా స్థాయి అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. అంటే ఈ చర్య వెనకాల రాష్ట్ర స్థాయి అధికారుల ప్రమేయం ఏమైనా ఉందా అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఒకవేళ రాష్ట్ర స్థాయి అధికారులు కానీ ఈ రేంజ్ అధికారి పైన, కింది స్థాయి పైన చర్యలు కనుక తీసుకోని పక్షంలో మేము ప్రజలుగా చైతన్యవంతులమై పెద్ద మొత్తంలో పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అసలు మా జన్నారం డివిజన్ ఉంచుతారా తీసేస్తారా అన్న చందంగా మొన్నటికి మొన్న కళ్ళేయుడిగానే కూతవేటు దూరంలో తపల్పూర్లో కూడా ఎన్నో నేల కొరగడం జరిగింది. దీనిలో అటవీ శాఖ అధికారుల ప్రమేయం లేకుండా ఏ విధంగా జరిగిందో నాకు ఒకసారి చెప్పండి. ఖచ్చితంగా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అధికారుల ప్రమేయంతోనే ఇది జరుగుతుందని చెప్పేసి ప్రజలంతా అనుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా రేంజ్ అధికారి పైన, కింది స్థాయి అధికారుల పైన చర్యలు కనుక తీసుకుని పక్షంలో మేము పెద్ద మొత్తంలో తీసుకుంటాము. మేము ఖచ్చితంగా దీనికి మా పర్యవసానం మీరు చూస్తారని చెప్పేసి హెచ్చరిక కూడా చేస్తున్నాను రాష్ట్ర స్థాయి అధికారులకి, జిల్లా స్థాయి అధికారులకు కూడా, రాష్ట్ర స్థాయి అధికారులు కూడా మహారాష్ట్ర కంటే విలువైనటువంటి కలప ఇక్కడ ఉందని చెప్పేసి ఈ నుంచి గిట్ట హైదరాబాద్ పట్నం గిట్ట తరలిస్తున్నారా? చిన్నగా చూపిస్తున్నారు. ఒకరిద్దరిని చిన్న చితుకు పనులు చేసుకొని కూలీగా బతికేటువంటి రోడ్డు కూడా ఉన్నటువంటి వడ్డంగులను నానా రకాలుగా మానసిక హింసలకు గురి చేస్తున్నారు. ఇంట్లో చొరబడి రెవెన్యూ అధికారుల ప్రమేయం లేకుండా ఇంట్లో తాళాలు పలగొట్టి ఇంట్లో చొరబడి మీ అటవీ శాఖ అధికారులు దౌర్జన్యం చేస్తున్నారంటే ఎంతవరకు ఉందో చూడండి. ప్రజలపైన కాదు మీ పెత్తనం, మీకు చేతనైతే చేవ ఉంటే అడవిని కాపాడండి. ఉన్నతాధికారులారా, మీకు మరీ మరీ హెచ్చరిక చేస్తున్నాను. మీరు కనుక అడవిని కాపాడిన పక్షంలో మీ పైన ఎలాంటి చర్యలు ఉంటాయో చూసుకోండి. కంచె చేను మేసే చందంగా మీరు మొత్తం మేసిపోతున్నారు. ఇది మాత్రం దీనిపైన పర్యవసానం చాలా కఠినంగా ఉంటుంది. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.